నందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి, దేవుడిచ్చిన మంచి సమయాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. బాగున్నారా? మరి దేవుడు గత రాత్రి యోబు భక్తుని ద్వారా మాట్లాడిన శ్రేష్టమైన మాట, ఈ 2026వ సంవత్సరంలో మన కనులతో మనం నిబంధన చేసుకోవాలి. మన కనులతో మనం నిబంధన చేసుకుంటే మన పరిశుద్ధతను మనం కాపాడుకుంటాం, మన భక్తిని మనం కాపాడుకుంటాం, మన విశ్వాస జీవితాన్ని మనము కాపాడుకునే వారముగా మనం ఉంటాము అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి వ్యర్థమైనవి చూడకుండా, ఇదే దావీదు రాసిన సంకీర్తన 119వ దావీదు కీర్తన 37వ చరణంలో మనం చూస్తే, వ్యర్థమైనవి చూడకుండా నా కనులను తిప్పి ఉన్నాను. పిల్లరా, వ్యర్థమైనవి, శరీర సంబంధమైనవి చూడకుండా మన కనులను మనము త్రిప్పుకునే వారముగా ఉండాలి. ఆత్మ సంబంధమైన వైపు మన కనులు తిప్పాలి, భక్తి వైపు మన కనులు తిప్పాలి, ప్రార్థన సహవాసం వైపు మన కనులు తిప్పాలి, దేవుని సన్నిధి తట్టు మన కనులు తిప్పాలి. అంతేగాని వ్యర్థమైన వాటి వైపు మన కనులు తిప్పినట్లయితే మనము భక్తిలో, విశ్వాసములో, ఆత్మ సంబంధమైన జీవితంలో మనము స్థిరమైన వారముగా ఉండలేము అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి భూమి మీద లోకములో వ్యర్థమైనవి చాలా ఉన్నాయి. వ్యర్థమైనవి, వేస్ట్తో కూడినవి చాలా ఉన్నాయి. వాటి వైపు మనం చూడకూడదు. ఎందుకంటాడు చాలా శ్రేష్టమైన మాట దావీదు భక్తుడు మొదటి కీర్తన మొదటి చరణం అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చున్న చోటు కూర్చుండక. పిల్లరా, ఇవి వ్యర్థమైనటువంటి స్థలాలు. వాటి వైపు మన కన్నులు త్రిప్పకూడదు, వాటి వైపు మనం చూచువారముగా ఉండకూడదు, వాటి వైపు మనం మనస్సు నిలిపిన వారముగా మనం ఉండకూడదు. అలా ఉంటే మన జీవితంలో పిల్లరా ఆశీర్వాదాలు మనం కోల్పోతాం. చిన్న దృష్టాంతాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా. పిల్లరా, దావీదు భక్తుడు అమోరీల మీదకి, ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చినప్పుడు దావీదు యుద్ధానికి వెళ్ళకుండా ఆ యుద్ధం యొక్క బాధ్యతలన్నీ ఉరియాకు అప్పచెప్తాడు. ఉరియాకు అప్పచెప్పి, ఉరియాను నాయకత్వంలో ఆ యుద్ధానికి పంపిస్తాడు. పంపించి వేసి తన కనులు వ్యర్థమైన వాటిని చూచాయి, పనికి మాలిన వాటిని చూచాయి. పిల్లరా, ఎంత భయంకరమండి. ఈ దినాల్లో చాలామంది పిల్లరా, చాలామంది వ్యర్థమైనవి చూచుకుంటూ, పనికి మాలినవి చూచుకుంటూ తన జీవితాన్ని భ్రష్టత్వం చేసుకుంటున్నారు. వారి జీవితాలను శాపగార్థంగా మార్చుకుంటున్నారు. పిల్లరా, దావీదు చేసినటువంటి ఆ వ్యర్థమైనటువంటి ప్రవర్తన, వ్యర్థమైనటువంటి చూపును బట్టి దావీదు కుటుంబం ఎంతగా శోధించబడిందో దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనము పవిత్రతగా మనం ఉన్నప్పుడు దేవుని కృప మనతో ఉంటుంది, దేవుని కాపుదల మనతో ఉంటుంది, దేవుని దీవెన మనతో ఉంటుంది, దేవుని ఆదరణ మనతో ఉంటుంది, దేవుని ఆశీర్వాదాలు మనతో ఉంటాయి, దేవుని యొక్క కృపను మనం పొందుకుంటాం. దానికి మనము గుర్తుగా చెప్పుకోవాలి అంటే, యోబు భక్తుడు నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను అన్నది చెప్పినటువంటి ఆత్మ సంబంధమైన మాటను దేవుడు విన్నాడు. విన్నాడు కాబట్టే సాతానుడు యోబు భక్తుని ఎంత శోధించినా, ఎంత శ్రమకు గురి చేసినా, తన శరీరంలో కురుపును కలిగించినా, సీము కారుతున్నా, అతని కుక్కలు లాగుతున్నా, అతని అంత దుర్వాసన వస్తున్నా, అతని శరీరంలో నుండి కురుపులు బయటకు వస్తున్నా, పిల్లరా, తన దృష్టిని మాత్రం దేవుని వైపు తప్ప లోకము తట్టు చూడలేదు, లోకం వైపు చూడలే. తన గురి, తన నిబంధన దేవునితో ఉంది పిల్లలు, దేవునితో ఉంది. కాబట్టి యోబు గ్రంథం ఆఖరి అధ్యాయం మనం చూస్తే, ఇప్పటి ఆశీర్వాదము కంటే అత్యధికమైన ఆశీర్వాదం యోబు భక్తునికి దేవుడిచ్చినట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. కారణం ఏంటి అంటే, అతడు దేవునితో నిబంధన చేసుకున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, సాతానుడు ఎంతగా శోధించినా, ఎంత శ్రమ పెట్టినా, ఎంత పోరాటమును కలుగు చేసినా, అమ్మ బాబు దేవునికే స్తుతులు చెప్పాడు, దేవునికే వందనాలు చెబుతూ తన కనుల నిబంధనను తొలగకుండా తన జీవితాన్ని కొనసాగించాడు. కాబట్టి యోబును జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. యోబును దేవుడు గుర్తుపెట్టుకున్నాడు. గుర్తుపెట్టుకొని యోబుని ఎంతగా రెట్టింపున ఆశీర్వాదంతో నింపాడు. ఎలా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా నిబంధనకు కట్టుబడి ఉంటే, నిబంధనలో నిలిచి ఉంటే, నీ కనులతో నిబంధనను నువ్వు సమర్పణ చేసుకుని దేవునిలో నువ్వు జీవితాన్ని కొనసాగిస్తే దేవుడు చూస్తున్నాడు. లోకంలో ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు మనల్ని శభాష్ అని మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, పరమందున్న దేవుడు, ఆకాశ మహాకాశంలో దేవుడు మనం చూచి మన ప్రవర్తనను బట్టి, మన నిబంధనను బట్టి దేవుడు మనలను గొప్పగా ఆశీర్వదిస్తాడు. గొప్పగా దేవుడు హెచ్చించువాడుగా ఉంటాడు. అది ఎప్పుడు జరుగుతుంది అంటే నీ కనులతో నువ్వు నిబంధన చేసినప్పుడు. దావీదు ఊరియాను ప్రియులరా యుద్ధానికి పంపించి వేసి భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయాడు. యుద్ధంలో గురి నిలపవలసిన దావీదు, యుద్ధంలో నిలబడి యుద్ధాన్ని జరిగించవలసిన దావీదు, యుద్ధరంగంలో అమోరీయులను, ఫిలిష్తీయులను, జెర్బీలను ఓడించవలసిన దావీదు లేదా కనులను అటు ఇటు తిప్పి శాపగ్రస్తుడైపోయాడు. తన కుటుంబము శాపగ్రస్తంగా మారిపోయింది. తన బిడ్డలు శాపగ్రస్తులుగా మారిపోయారు. అబ్షాలోమును చంపబడ్డారు. పిల్లరా, దీన భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోయింది. ఎందుకు తెలుసా? నీ నిబంధనను తొలగిపోతే నీ కుటుంబము కూడా తొలగిపోయింది. నీ నిబంధన దేవుడి నుంచి ప్రక్కకి వెళ్ళిపోతే నీ కుటుంబం విచ్ఛిన్నమైపోయింది. పిల్లరా, అలా ఉండవద్దు అని ప్రభుయేసు క్రీస్తు నామములో చేతులు జోడించి మనం చేస్తున్నాను. యోబు భక్తుడు అంటున్నాడు, నేను నా కనులతో నిబంధన చేసుకున్నాను, నిబంధన చేశాను. మనం ఎలాంటి నిబంధన మనం కలిగి ఉన్నామో ఒకసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటాడు యెషయా గ్రంథంలో చాలా శ్రేష్టమైన మాటలు దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. చాలా అద్భుతమైన మాటలు పిల్లరా. యెషయా గ్రంథం 33వ అధ్యాయం 15వ వచనం ఆఖరు లైన్లో మనం చూస్తే, చెడుతనమును చూడకుండా నా కనులు మూసుకునివాడు ఉన్నతమైన స్థలములలో నిలుచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెడుతనమును చూడకుండా తన కనులతో నిబంధన చేసుకుంటే దేవుడట అట్టి వారిని ఉన్నతమైనటువంటి స్థలములలో, ఆమేన్, హల్లెలూయా, దేవుడు నిలబెట్టువాడిగా ఉంటాడు, నివసింపు చేసేవాడిగా ఉంటాడు. ఆ స్థితి నీకు రావాలి అంటే నీ కనులతో నిబంధన చేసుకోవాలి. వ్యర్థమైనవి చూడకుండా, పనికిమాలినవి చూడకుండా, శరీర సంబంధమైనవి చూడకుండా ప్రభువులో నిలిచినట్లయితే దేవుడు నీ ప్రవర్తన బట్టి, నీ నిబంధన జీవితాన్ని బట్టి, నీ సమర్పణ జీవితాన్ని బట్టి దేవుడు తగిన కాలంలో జ్ఞాపకం చేసుకొని ఉన్నతమైన స్థలములో, మహిమ కలిగిన స్థలములలో, తేజస్సుతో ఉన్న స్థలములలో, ప్రకాశించబడే స్థలములలో దేవుడు మనలను నిలబెట్టువాడుగా ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. నీ కనులతో నిబంధన చేసుకోకుండా చెడ్డ కార్యాలకు, చెడు తలంపులకు లోబడితే నువ్వు శాపగ్రస్తుడు అయిపోతావు బాబు. నువ్వు శోధనకు గురైపోతావు, నువ్వు శ్రమలకు గురైపోతావు, ఇరుకులు ఇబ్బందులకు గురైపోతావు. నీ జీవితమును నీవే పతనము చేసుకునేవాడిగా ఉంటావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో వచ్చిన రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, అవ్వ సర్పమును మోసగించి, సర్పము అవ్వను మోసగించి ఏమందో తెలుసా? చూడు చూడు, అది కనులకు అందముగాను తింటే రమ్యముగా ఉంటుంది. కనులకు అందమైనదిగా సర్పము అవ్వకు చూయించి అందమైనటువంటి ఫలాన్ని చూచి ఆశపడింది. కనులతో చేసిన పాపమును బట్టి పరిశుద్ధ స్థలమైనటువంటి, దేవుడి నివాసము చేసే స్థలమైనటువంటి, మా దేవుడు వారితో, వారు దేవునితో ఉన్నటువంటి ఆ ఏదెను వనము నుండి వారు బయటికి నెట్టివేయబడ్డారు. కారణం ఏం తెలుసా? కనులకు అందముగా కనపడింది. అందుకంటాడు సామెతల్లో, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. వ్యర్థము. మన కనులతో నిబంధన చేసుకోకపోతే అన్నీ అందంగా కనపడతాయి. అందానికి మనం పడిపోయామా శాపగ్రస్తమైపోతాం. అవ్వ పడిపోయింది, ఆదామును పడవేసింది, ఏదేను నుండి బయటకు వచ్చా. దావీదు పడిపోయాడు, దేవుని ప్రసన్నతను కోల్పోయి లేదా దేవునికి దూరస్తుడైపోయాడు. ఎంత భయంకరమండి, ఎంత భయంకరమైన పరిస్థితి అండి. అలా ఉండవద్దు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తే సంసోను కూడా అందానికి బానిసైపోయాడు, అందానికి లోబడిపోయాడు.
దేవునికి ప్రతిష్ఠించబడిన సంసోను దేవుని కొరకు నాజీరి చేయబడకుండా అర్పణ చేయబడినటువంటి సంసోను లోక సంబంధమైన అందానికి పడిపోయి దాగోను దేవాలయం యొక్క గుమ్మము కింద పడి మరణించాడు. ఎంత భయంకరం, ఎంత భయంకరం! దేవునితో నిబంధన ఉన్నటువంటి శాంసోను కనులతో నిబంధన చేసుకోలేదండి. చెడ్డ వాటిని చూచాడు, వ్యర్థమైన వాటిని చూచాడు, మోసపోయాడు, శాపగ్రస్తుడిగా మారిపోయాడు. మా పచ్చి గాడి దవడ ఎముకతో 1000 మందిని హతమార్చిన శాంసోను, అమ్మా కట్టబడిన కట్టును తెంపుకున్న శాంసోను, బలవంతుడైన శాంసోను, శక్తివంతమైన శాంసోను ఎందుకు బలహీనుడైపోయాడు అంటే తన కనులతో నిబంధన చేసుకోలేదు. తన కనులతో నిబంధన చేసుకోలేదు. ఎంత భయంకరమండి సహోదరా సహోదరి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను, నీ కనులతో ఈ 2026లో నీ కనులతో నిబంధన చేసుకో. లోకం వైపు చూడబాకు, శరీర కార్యం వైపు చూడబాకు, సాతాను కార్యం వైపు చూడబాకు. అమ్మా పవిత్రత పరిశుద్ధత కలిగి నువ్వు జీవించాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లలా, యోబు భక్తుడు చెప్పినట్లుగా నా కనులతో నేను నిబంధన చేసుకున్నా. నిబంధన ఎంత గొప్ప సమర్పణ అండి, ఎంత గొప్ప ఆత్మీయ జీవితాన్ని యోబు భక్తుడు కలిగి ఉన్నాడో దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ప్రవచించిన ప్రవచనం ఏంటంటే, చెడుతనమును చూడకుండా నా కనులు త్రిప్పుకున్నాను. తిప్పుకున్నా కనులు తిప్పుకొని దేవుని కొరకు జీవించే ఆత్మ సంబంధమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉంటున్నావా లేవా అనేది ఒకసారి నీకు నీవే పరీక్షించుకోవాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము దేవునిలో ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనం కలిగి జీవించు వారముగా మనం ఉండాలి అంటే మన కనులతో మనము ఈ నూతన సంవత్సరంలో నిబంధన చేసుకుందాం, నిబంధన చేసుకుందాం. మా లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి తండ్రి వల్ల పుట్టినవి కావు. నేత్రాశ సాతానుడు కలుగు చేసింది, సాతాను కలుగు చేసిన నేత్రాశ పడిపోకూడదు తమ్ముడా. దేవుని కొరకు మనము నిలిచి జీవించు వారముగా, దేవుని కొరకు మనము నిలిచి నడుచు వారముగా మనమున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దీవిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగుగాక. అదేంటంటే సామెతలు 23:5 అంటాడు చక్కని మాట, నువ్వు కనులారా చూస్తుండగా అది లేకపోవును, అది లేకపోవును. పిల్లలు కొంతమంది కళ్ళు చాలా భయంకరమండి. నరులు చూపు కట్ట నల్లరాయి కూడా బద్దలైపోయిందట. అది లోక సామెత అండి, దాన్ని నేను ఒప్పుకోను. కానీ నువ్వు చూచినప్పుడు అది లేకపోవు. ఎంత భయంకరం అమ్మా బాబు. నువ్వు శరీర సంబంధమైన భ్రమలో చూడబాకు, పాప సంబంధమైన భ్రమలలో చూడబాకు. అది చూస్తే సాతానుడు నిన్ను మాయలో పడివేస్తాడు, మాయలో దింపివేస్తాడు. అలా నువ్వు పడిపోకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అలా నువ్వు జీవించకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి నీకు నీవే దేవునికి సమర్పణ చేసుకో, నీకు నీవే దేవునికి అర్పణ చేసుకో, నిబంధన చేసుకో. అయ్యా, ఇంతకాలం వ్యర్థమైన జీవితాన్ని జీవించాను ప్రభువా, ఎంతకాలం పనికిమాలిన వాటిని చూసుకుంటూ నేను భ్రష్టునైపోయానయ్యా, దయతో నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు. ఈ నూతన సంవత్సరంలో, ఈ నూతన దినాలలో నేను ఒక నిబంధన చేసుకుంటున్నాను. నా కన్నులతో నిబంధన చేసుకుంటున్నాను, నా మనసుతో నిబంధన చేసుకుంటున్నాను, నా ఆత్మతో నేను నిబంధన చేసుకుంటున్నాను. చెడ్డవి నేను చూడకుండా, పనికిమాలినవి నేను చూడకుండా, వ్యర్థమైనవి నేను చూడకుండా, నీ వాక్యమును చూచినట్లుగా, నీ ముఖ దర్శనం నేను చూచినట్లుగా, నీ పరిశుద్ధాత్మ తేజస్సును నేను చూచినట్లుగా నన్ను సిద్ధపరచు ప్రభు అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆదుకుంటాడు, ఆదరిస్తాడు అని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనల్ని మనం దేవునికి అర్పించుకుందాం, మనల్ని మనం దేవునికి సమర్పణ చేసుకుందాం. దేవుని చిత్తానుసారమైన జీవితంలో మన జీవితాన్ని కొనసాగిద్దాం. అలాగే మనం జీవించి మా ఉన్నతమైన స్థలంలో ఉండినట్లుగా మన నిబంధన ఉండాలి. గత సంవత్సరాల కంటే ఈ నూతన సంవత్సరంలో ఉన్నతమైన స్థలం దేవుడు మనకి ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. అది నువ్వు పొందుకోవాలి అంటే నువ్వు నిబంధన కలిగి, నిష్ఠ కలిగి, పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి నువ్వు జీవిస్తే అట్టి బాధ్యత దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు మీరు మా మధ్య ఉన్నారు. ఈ వాక్యం ద్వారా, ఈ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందుకే నీకు వందనాలు, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దాయించండి. వాక్యానుసారం నడుచున్నట్లుగా, వాక్యానుసారంగా జీవించినట్లుగా మమ్మల్ని అందరినీ మీరు బలపరచమని, మీరే సహాయం చేయండి, దీవించమని మా కొరకే త్వరలో రాబోతున్నటువంటి యేసయ్య శ్రేష్టమైన ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, దయచేసి వినండి. మరి ఈరోజు ఆదివారం, మరి ఉదయకాలం ఆరాధన 7 గంటలకు ఐక్యనగర్ చర్చిలో జరుగుతుంది. రాగలిగిన వారు రండి, పాల్గొనండి, దేవుని దీవెనలు పొందండి. రెండో ఆరాధన అబ్దుల్ కలాం కాలనీలో మరి ఉదయం 9:30కు ఇక్కడ ఆరాధన జరుగుతుంది. రండి, పాల్గొనండి, గొప్ప ఆత్మీయ ఆశీర్వాదాలు పొందండి. మూడో ఆరాధన మరి ఆంధ్రరత్న నగర్ ప్యారలైజ్ స్కూల్ దగ్గర మెయిన్ చర్చిలో ఆరాధన జరుగుతుంది. ఆదివారం 11:30కు ఆరాధన జరుగుతుంది. రండి, పాల్గొనండి, గొప్ప ఆత్మీయ దీవెనలు మీరు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడిన మనందరికీ దేవాని మరియు ఆత్మ సకల పరిశుద్ధులకు ఆయన రాకడ తోడే నడిపించి, దీవించి, సంరక్షించి, ఆశీర్వదించి సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్.